చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. 2వ తిమోతి 1వ అధ్యాయము 16వ వచనం. ప్రభువు ఓనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక అని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఈ వాక్య ప్రకారంగా మనము ప్రార్థన చేసుకుని వాక్య జ్ఞానం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా తలల ఉంచి ప్రార్థనలో ఏకీభించండి. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయ్యా, ఇదిగో ప్రభువా, చదవబడిన వాక్యములో నుండి మాతో మాట్లాడండి ప్రభు. మాకు ఏ మాటలైతే అవసరమో ఆ మాటలే మాట్లాడమని, మీ మాటల చేత మా అందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరలా అదే వాక్యాన్ని చూడండి ఒక మారు. 2వ తిమోతి 1వ అధ్యాయము 16వ వచనం. ప్రభువు ఓనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక. ఇది ఎవరు రాశారు అని అంటే అపోస్తలుడైన పౌలు గారు రాశారు. ఎవరికి రాశారు? తన ఆత్మీయ బిడ్డ అయిన తిమోతికి రాశారంట. అయితే తిమోతికి రాసి ఒక వ్యక్తి గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాడు, సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి పేరేంటి అని అంటే ఓనేసిఫోరు. ఈ ఓనేసిఫోరు పౌలు గారిని మంచిగా చూశాడు, మంచిగా ఆదరించాడు, శ్రద్ధగా వెతికాడు రోమాకు వచ్చినప్పుడు అని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నిజానికి ఈ ఓనేసిఫోరు ఏం కలుగున్నాడో, ఎలా చూసాడో, ఎలా ప్రవర్తించాడో పౌలు గారి పట్ల, ఇవన్నీ ఈరోజు మనము జ్ఞానం చేస్తే నిజంగా ఒక మంచి మెసేజ్ ఈరోజు మనం వినొచ్చు. ఈ వాక్యాన్ని బట్టి మనం చూసి మనం ముందుకు సాగితే ఇందులో మొదటి మాట మనకు కనిపిస్తుందండి. ఏ మాట అంటే, ప్రభువు ఓనేసిఫోరు ఇంటి వారి యందు కనికరము చూపునుగాక అన్న తర్వాత కాస్త ముందుకెళ్తే అసలు ఎందుకు కనికరం చూపునుగాక అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఏమండి, ఏమాత్రమును సిగ్గుపడలేదండి పౌలు గారిని వెతకడానికి, పౌలు గారిని వెంబడించడానికి, పౌలు గారిని ఆదరించడానికి ఏమాత్రమును సిగ్గుపడలేదు. ఈ వాక్యాన్ని బట్టి మనం మాట్లాడుకుంటేనండి, ఓనేసిఫోరు పౌలు గారిని వెతకడానికి సిగ్గుపడలేదు. రెండవది, పౌలు గారిని ఏమండి కలవడానికి సిగ్గుపడవలేదు. అసలు ఆ పౌలు సేవకుడు కదండి, ఘనంగా వాడబడతా ఉన్నాడు కదా అని అంటే, పౌలు సంకెళ్ళు వేయబడి మరి జైల్లో బంధింపబడి కొన్ని సంవత్సరాలు అలాగనే జైల్లోనే బ్రతికాడండి. జైల్లో ఉన్న వారికి సువార్త చెప్పాడు, జైల్లో ఉన్న వారిని అనేక మందిని మార్చాడు. అంతా బాగానే ఉంది. కానీ లోకం ఏమనుకుంటుంది? పౌలా ఏది యేసు ప్రభు సువార్త బోధిస్తాడే, ఆ పౌలా మొన్నే కదా జైలుకి వెళ్ళి వచ్చాడు, ఆయన కలవడానికి వెళ్తున్నావా? ఓనేసిఫోరు జైలుకి వెళ్ళి వచ్చిన ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్నావా అని అంటే ఇప్పుడు ఓనేసిఫోరుకి ఏమైపోతుంది? సిగ్గు వచ్చేస్తుంది. అరే ఏంటిది, అటువంటి వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి కలవడం ఏంటి, నా స్థాయి ఏంటి, నా ఉందాతనం ఏంటి, నేను బ్రతికే జీవితం ఏంటి, ఆ వ్యక్తిని జైలు నుంచి వచ్చిన ఆ వ్యక్తిని నేను కలవడం ఏంటి అనేది ఓనేసిఫోరు ఏమాత్రం పెట్టుకోలేదండి. అలా పెట్టుకోకుండా పౌలు యొక్క సంకెళ్ళ గురించి ఏమాత్రమును సిగ్గుపడక ఓనేసిఫోరు వెతికి వెతికి మరీ పౌలు గారి దగ్గరికి వెళ్ళి ఏమండి పౌలు గారిని ఆదరించాడు. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, ఓనేసిఫోరు ఏదైతే చేసాడో మనము అదే కలిగి ఉండాలి. ఏం చేసాడు? పౌలు యొక్క సంకెళ్ళ గురించి సిగ్గుపడలేదు. ఈరోజు మన పాత జీవితం గురించి, మన ఏది గత జీవితం గురించి ఏమాత్రమును మనం సిగ్గుపడకుండా ఉండాలి. ఒకవేళ పాత జీవితంలో తప్పులు చేసావు, గత జీవితంలో ఏవో దేవునికి విరోధమైన కార్యాలు చేసావు, కాదని చెప్పట్లేదే. కానీ యేసు ప్రభు దేవుడని తెలుసుకున్న తర్వాత యేసు ప్రభులోనికి వచ్చేసి నువ్వు ప్రార్థన చేసి తప్పులన్నీ ఒప్పుకుని ఇప్పుడు మంచిగా కొనసాగిపోతూ ఉన్నావే, ఇప్పుడు నీతిమంతునిగా పవిత్రమైన దానిగా నీవు కొనసాగుతూ ఉన్నావే. ఇప్పుడు పాత జీవితాన్ని మరలా జ్ఞాపకం చేసుకుని ఒకవేళ కానీ నువ్వు బాధపడతా ఉంటే, నిజంగా దేవుని వాక్యం అంటా ఉంది కదా, పాత రోత గత జీవితం గురించి ఏమాత్రము నువ్వు సిగ్గుపడకు. ఇక్కడ పౌలు సంకెళ్ళ గురించి ఓనేసిఫోరు ఏమాత్రమును సిగ్గుపడకుండా పౌలు దగ్గరకు వచ్చి ఆదరించాడు. నీవు కూడా ఎలాగుండాలి అని అంటే నీ గత జీవితం గురించి సిగ్గుపడకుండా ఉండాలి అని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు వాక్యాన్ని. ఏమై ఉన్నా, ఎలా నడుస్తూ ఉన్నా మనం, మన ఆత్మీయ జీవితం ఎలాగుంది?
మనం ఎలా సాగిపోతూ ఉన్నాం? ఒక్క మారు ఆలోచన చేయండి, ఒక్కసారి గ్రహించండి, ఒక్కసారి మీ ఆత్మీయ గురించి, ఆత్మీయ జీవితం గురించి ఆలోచన చేయండి. వాక్యం ప్రకారంగా మనం నడుస్తూ ఉన్నామా? దేవునికి అనుకూలంగా నడుస్తూ ఉన్నామా? దేవునికి నచ్చేటట్లుగా జీవిస్తూ ఉన్నామా? జీవించాలి. దేవుడు ఎలా బోధిస్తూ ఉన్నాడో, దేవుడు ఎలా నడమంటా ఉన్నాడో అలా నడుస్తూ ఉండాలి. మనం నడిచే వ్యక్తులుగా కానీ మనం ఉంటే, దేవుడు ఎలా చెప్పాడో అలాగ నడిచే వ్యక్తులుగా కానీ మనం ఉంటే నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు. నిశ్చయముగా. ఇంకా రావట్లేదండి ఆశీర్వాదం, దేవుడైతే వాగ్దానం ఇచ్చాడండి, ఇంకా దేవుడు కార్యాలు చేయట్లేదండి, ఆ వాగ్దానం నెరవేర్చట్లేదండి అని అంటే ఒకటే, నీవు పవిత్రంగా ఉంటే దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తాడు ఆయన. నీవు పవిత్రంగా ఉండాలి. నీ ఆత్మీయ జీవితంలో నీవు పాపం చేయకుండా ఉండగలిగిన సామర్థ్యం కలిగి ఉండి నీతిగా, యథార్థంగా, న్యాయంగా నడుస్తున్న వ్యక్తిగా ఉంటే వాగ్దానం దేవుడు వెంటనే నెరవేరుస్తాడు. ఇజ్రాయేలీయులు అరణ్యంలో నడుస్తూ ఉన్నారే, వారు 11 రోజుల్లో ఏమంటే కనాను దేశం వచ్చేయగలుగుతారు. 11 రోజులు. ద్వితీయోపదేశ కాండంలో మొదటి అధ్యాయంలో 1-2 వచనాల్లో మనకు కనిపిస్తుంది ఆ మాట. 11 రోజుల్లో వచ్చేస్తారండి కనాను దేశం ఆ అరణ్యములో నడిచి నడిచి. కానీ 40 సంవత్సరాలు పట్టింది. కారణం ఏంటి? ఇజ్రాయేలీయులు పవిత్రంగా జీవించలేదు కాబట్టి, నీతిగా జీవించలేదు కాబట్టి, దేవుని యందు సనుక్కుంటూ విశ్వాసం లేకుండా ఉన్నారు కాబట్టి. ఈరోజు నేను అంటాను, నువ్వు ఎలాగున్నావు? పవిత్రంగా ఉన్నావా? నీతిగా బ్రతుకుతూ ఉన్నావా? యథార్థంగా బ్రతుకుతూ ఉన్నావా? న్యాయంగా బ్రతుకుతూ ఉన్నావా? దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉన్నావా? అయితే వాగ్దానం దేవుడు ఖచ్చితంగా నెరవేర్చేస్తాడు. ఆయన దేవుడు సిద్ధంగా ఉన్నాడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. నువ్వే సిద్ధంగా లేవు. ఇంకా లోకంలో కొన్ని కొన్ని కార్యాలు చేస్తూ ఉండి, ఇంకా లోకంలో కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉండి దేవునికి దూరంగా ఉన్నావే కానీ దేవునికి దగ్గర అవ్వట్లేదు. నువ్వు దేవునికి దగ్గర అవ్వాలి, దేవునికి సమీపంగా వచ్చేయాలి. దేవుడు ఎలాగైతే ఉండమన్నాడో అలాగే ఉండాలి. దేవుడు నీకు ఏదైతే నేర్పుతూ ఉన్నాడో అలాగే చేయాలి. నువ్వు ప్రతిదీ కూడా దేవుని బాటలో నడుస్తూ ఉంటే, నువ్వు దేవుని మాటల ప్రకారంగా నడుస్తూ ఉంటే నిశ్చయముగా కార్యం చేస్తాడు ఆయన. నువ్వు ఎలాగుండాలి అని అంటే నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ఉండాలి. నీ పాత రోత జీవితం గురించి సిగ్గుపడకుండా నీవు ఉండగలిగితే దేవుడు వస్తాడు, ఇస్తాను అన్న బహుమానం నీకు ఇస్తాడు ఆయన.
ఆలయానికి రావడానికి సిగ్గు కొంతమందికి. ఆలయానికి వచ్చేటప్పుడు బైబిల్ పట్టుకు రావాలంటే ఏమండి ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో, ఇదొక సిగ్గు కొంతమందికి. ఎక్కడికైనా మ్యారేజ్కి వెళ్తే ఆ మ్యారేజ్లో యేసు ప్రభు నమ్ముకున్నాను అని చెప్పడానికి సిగ్గు కొంతమందికి. అందులోకి వెళ్ళిపోయావా, ఆ భక్తిలో దిగిపోయావా, నువ్వు కూడా దిగిపోయావా అంటారేమో, సిగ్గు, భయం. యేసు ప్రభువాన్ని నమ్ముకున్నాను అని అంటే దేనికండి సిగ్గు, దేనికండి భయం? దేవుణ్ణి నమ్ముకుంటే అది మనకు మంచిదే కదా, అది మనకి ఘనమే కదా. ఒక ఘనమైన కార్యాన్ని ఎందుకని దాచుకోవటం? రహస్యమైన భక్తి చేయటం దేనికి? రహస్యంగా బ్రతకడం దేనికి? ఒక ఘనమైన కార్యం, ఒక మంచి కార్యము చేసిన ప్రతి వ్యక్తి మాట్లాడే మాటలన్నీ కూడా ఘనముగా మాట్లాడచ్చు, బహిరంగంగా మాట్లాడచ్చు, తప్పేమీ లేదు. పేకాటకి వెళ్తే తప్పండి, త్రాగడానికి వెళ్తే తప్పండి, ఏది కోడిపందాల ఆటకెళ్తే తప్పండి, వ్యభిచారం చేయడానికి వెళ్తే తప్పు. అంతేగాని దేవుణ్ణి నమ్ముకున్నాను అని అంటే ఇది తప్పేముంది? ఎప్పుడైనా బైబిలు నువ్వు వ్యభిచారం చెయ్యి, దొంగతనం చెయ్యి అని బోధించిందా? నువ్వు ఆలయానికి వచ్చినప్పుడు పాస్టర్ గారు మాట్లాడుతూ ఉంటే నువ్వు మంచిగా బ్రతుకు, నువ్వు నీతిగా బ్రతుకు అని బోధించాడే కానీ నువ్వు ఏది తప్పుల్లో బ్రతుకు, తప్పులు చేస్తా బ్రతుకు, వ్యభిచారం, దొంగతనం, అన్యాయము, అవినీతిగా బ్రతుకు అని ఎప్పుడైనా బోధించాడు ఆయన? బైబిల్ ఎప్పుడైనా బోధించిందా? కాదే. మరి దేనికి సిగ్గుపడతా ఉన్నావు యేసు ప్రభు గురించి మాట్లాడడానికి? ధైర్యంగా చెప్పు, నా దేవుడు గొప్ప దేవుడు, ఆయన నమ్ముకున్నాను అని చెప్పు. రహస్యమైన జీవితం ఎన్నాళ్ళు బ్రతుకుతావు? రహస్యంగా ఎన్నాళ్ళు ప్రార్థన చేసుకుంటావు? రహస్యంగా ఎన్నాళ్ళు వెళ్తావు ఆదివారం? రహస్యంగా ఆయనకి కానుక ఎన్నాళ్ళు పంపిస్తావు? నీ జీవితాంతకాలము రహస్యంగానే బ్రతుకుతావా? బహిరంగంగా బ్రతకలేవా? ధైర్యం కలిగి బ్రతకలేవా? నిజంగా ఈరోజు మనం మాట్లాడుకుంటే దేవుని వాక్యాన్ని ఎలా వెతకాలి అని అంటే శ్రద్ధగా వెతకాలి. శ్రద్ధగా వెతికేవారిగా మనం ఉండాలి. ఈ రెండో మాటలో మనం దేవుని వాక్యాన్ని, దేవుణ్ణి ఎలా వెతకాలి అని అంటే శ్రద్ధగా. ఇప్పుడు ప్రార్థన చేసినా, ఉపవాసం చేసినా, ఆలయానికి వచ్చినా, ఏమన్నా భక్తి చేసేటప్పుడు, దేవుణ్ణి వెతికేటప్పుడు శ్రద్ధగా వెతకాలి. కొంతమంది ఏదో నామకార్థంగా భక్తి చేస్తూ ఉంటారు, ఏదో నామకార్థంగా నడుస్తూ ఉంటారు. ఈ భక్తిలో ఏమాత్రమును ప్రయోజనం ఉండదండి, ఏమాత్రం ప్రయోజనం ఉండదు. నామకార్థమైన భక్తి ఏ లాభాన్ని తీసుకురాదు. ఈ మాట మీరు ఎప్పుడు గ్రహించాలి. ఎప్పుడైనా దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉండి ప్రార్థనలో దేవుని మాటనే వినాలి, దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నన్ను దీవించాలి, ఇలాగన పట్టుపట్టి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటే రోజు ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. నామకార్థంగా చేస్తే గనక ఆయన మీతో మాట్లాడ్డు. నామకార్థమైన భక్తిలో ఏమండి ఏ లాభం లేదు. నిజమైన భక్తిలో, పట్టుదల కలిగిన భక్తిలో ఏమండి ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ లాభాలను బట్టి మనం చూస్తే, మీరు గ్రహించినట్లయితే ఈ ఓనేసిఫోరు పౌలు గారిని ఎలాగైతే శ్రద్ధగా వెతికాడో మనం కూడా దేవుణ్ణి శ్రద్ధగా వెతికే వ్యక్తులుగా మనం ఉండాలి. సామెతల గ్రంథములో 8వ అధ్యాయము 21లో మనకు కనిపిస్తుంది, 17లో మనకు కనిపిస్తుంది. సామెతల గ్రంథము 8:17 చూడండి. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. చూడండి ఎంత బాగుంది ఈ మాట. ఎవరైతే నన్ను జాగ్రత్తగా వెతుకుతారో వారు నన్ను కనుగొంటారు. దేవుడు ముందుగానే వాక్యంలో నుండి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన బైబిల్లో వ్రాసి పెట్టాడు. ఆయన ఎవరైతే నన్ను శ్రద్ధగా వెతుకుతారో, ఎవరైతే నన్ను జాగ్రత్తగా వెతుకుతారో వారు నన్ను కనుగొంటారు. ఒక ప్రాంతంలో ఒక అబ్బాయి సరిగ్గా ఒక కరెంటు స్తంభం క్రింద సాయంత్రం 7 ఆ సమయాన్న ఏమన్నా వెతుకుతూ ఉన్నాడు. ఏంటి నాయన వెతుకుతున్నా అని ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఏమీ లేదండి, మా ఇంటి తాళం ఇక్కడ పడిపోయిందండి, ఇప్పుడు మా అమ్మ వచ్చేసే సమయం, మా డాడీ వచ్చే సమయం అయిపోయిందండి, అందుకే కంగారుగా వెతుకుతున్నానండి అని చెప్పాడు. అరే నేను కూడా వెతుకుతున్నా కానీ ఆయన కూడా వెతకడం మొదలుపెట్టాడు. ఆయన తర్వాత ఇంకొక ఆయన వచ్చి పెద్ద ఆయన, ఆయన కూడా ఏంటండి ఏం వెతుకుతూ ఉన్నారు అని అంటే, ఏమీ లేదు, ఈ అబ్బాయి ఇంటి తాళం పడిపోయిందంట, పాపం చాలా బాధగా ఉన్నాడు, ఏడుస్తున్నాడు, దాని గురించి నేను వెతుకుతున్నాను, దొరుకుద్దేమో అని, ఏం దొరకట్లేదు అని అన్నాడు. ఆయన కూడా వెతకడం మొదలుపెట్టాడు. ఈ ముగ్గురు వెతుకుతూ ఉంటే ఈలోగా ఏమండి ఒక ఎస్ఐ గారు వచ్చారు. ఆయన వచ్చి, ఏంటయ్యా ఏంటి వెతుకుతున్నారు ఈ టైంలో, సాయంత్రం పూట ఈ టైంలో అని అంటే, లేదండి ఎస్ఐ గారు, ఈ అబ్బాయి ఇంటి తాళం పడిపోయిందంట, వాళ్ళ అమ్మ నాన్నగారు వచ్చేస్తారట, ఆ టైం అయిపోయింది, అందుకే మేము వెతుకుతున్నాం, దొరకట్లేదు, అప్పుడే పావు గంట ఉండరంటే పాపం ఆయన కూడా బండి స్టాండ్ వేసి వచ్చి ఆయన కూడా వెతుకుతూ ఉన్నాడు. ఈలోగా ఆయనకు డౌట్ వచ్చి, ఒరే అబ్బాయి ఇలా రా దగ్గరికి అని అంటే దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చిన తర్వాత అంటాడు కదా ఆయన, ఎప్పుడు పడేసుకున్నావు ఇంటి తాళం అని అంటే, మధ్యాహ్నం 4 ఆ సమయాన్ని పడేసుకున్నానండి. ఎక్కడ పడేసుకున్నావు అంటే, గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉన్నానండి, అక్కడ పడిపోయిందండి. అక్కడ పడిపోయిందా, మరి ఎక్కడ వెతుకుతున్నావేంటి? అక్కడికి వెళ్ళాను కానండి, అక్కడ లైట్ లేదండి, వెలుగు లేదు, ఇక్కడైతే కరెంటు స్తంభం ఉంది, లైట్ ఉంది, వెలుగు ఉంది, అంచేత వెలుగులో వెతికితే దొరుకుద్దని ఇక్కడ వెతుకుతూ ఉన్నానండి అని చెప్పాడట.
పాడేసుకున్నదేమో గ్రౌండ్లో, వెతికేదేమో ఇక్కడ. చూడండి, మనం ఏదైతే ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే నిందలు వచ్చాయో, ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే ఘనతను వెతకాలి, ఎక్కడో కాదు. మరలా కొంతమంది ఎలాగుంటారనంటే ఆ గ్రామంలో ఏవో కొన్ని అవమానం వచ్చేసే, నిందలు వచ్చేసే, శ్రమలు వచ్చేసే, ఇక నేను తల ఎత్తుకోలేను అని ఏం చేస్తారంటే వేరే గ్రామం ఏదో వైజాగ్ కానీ సిటీకి హైదరాబాద్ కానీ అలా వెళ్ళిపోతారు. అక్కడైతే ఎవరో తెలియదు కదా, అక్కడ అలా బ్రతుకుతూ ఉంటారు, అక్కడ వెతుకుతూ ఉంటారు. ప్రార్థన చేసి, ప్రభువా నాకు సహాయం చేయండి, నాకు ఎలాగునా మంచి కార్యం చేయండి, నన్ను దీవించండి, వాగ్దానం ఇచ్చారు కదా, ఇలా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రార్థనలో దేవుణ్ణి వెతుకుతారు, వారి ఆశీర్వాదాన్ని. మీరు గ్రహించినట్లయితే ఎక్కడ మనము నిందింపబడ్డామో, ఎక్కడ అవమానము చెందామో అక్కడే మనం వెతకాలి, దొరికిద్ది అప్పుడు. అంతేగాని ఒక చోట పాడేసుకుని మరొక చోట వెతుకుతూ ఉంటే అది సరే కాదు, అసలు నీకు అసలు జ్ఞానమే లేదు అని చెప్పచ్చు. ఈ భక్తి ఎటువంటిది అని అంటే, ఎక్కడైతే నిందలు వచ్చాయో, ఎవరైతే నిన్ను మాటలు అన్నారో వారే మరల నిన్ను గణపరిచే వారికి భక్తి చేస్తుంది. నువ్వు ఏదైతే కోల్పోయావో ఆ కోల్పోయినది రెండింతలు ఈ భక్తి నీకు ఇస్తుంది. ఇప్పుడు యోబు ఉన్నాడండి, దాదాపుగా ఆస్తిని కోల్పోయాడు, 10 మంది పిల్లలు కోల్పోయాడు. ఇప్పుడు తర్వాత మరలా రెండింతల ఆశీర్వాదం యోబునకు వచ్చిందండి. కారణం ఏంటి? ఈ భక్తి ఇచ్చింది దేవుడు, వాక్యం ఇచ్చింది దేవుడు. ఈ భక్తిలో ఎవడు దాచి ఉంచింది ఏంటంటే, నువ్వు ఒకటి పోగొట్టుకుంటే నేను నీకు రెండింతలు రెండుగా నీకు తిరిగిస్తాను. ఈ భక్తిలో దాచుంచాడు దేవుడు వాక్యాల రూపిగా. అందుకే ఈ భక్తి మనం ఎలా చేయాలి అని అంటే ఒకటే, మనము ఏమండి దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉండి, దేవునికి ప్రార్థన చేస్తూ ఉండి, ఏమాత్రమును సిగ్గుపడకుండా, నా దేవుడు ఆయన, నా దేవుడు యేసు నా రక్షకుడు, ఈ రకంగా ఎవరు చెప్పినప్పటికీ ఎవరు మాట్లాడినప్పటికీ వారికి జవాబిస్తూ ఉండి, సమాధానం చెబుతూ ఉండి, ఈ భక్తిని కొనసాగిస్తూ ఉంటే, ప్రార్థనలో దేవుణ్ణి శ్రద్ధగా వెతుకుతూ ఉంటే నిశ్చయముగా ఒక రోజంటూ వస్తుంది. ఆ రోజున నీవు దీవించబడతావు. అందరికీ ఒక రోజంటూ దేవుడు పెట్టాడు. నాకు ఒక రోజు ఉంది, మీకు ఒక రోజు ఉంది. ఏమండి, అందరికీ ఒక రోజంటూ దేవుడు పెట్టాడు. నిశ్చయముగా ఆ రోజు నా దగ్గరకు వస్తాడు, ఆ రోజు నీ దగ్గరకు వస్తాడు. అది మంచి రోజు అయి ఉంది. నువ్వు దీవించబడ్డానికి మంచి రోజు అయి ఉంది. నీ వాగ్దానం నెరవేర్చడానికి మంచి రోజు అయి ఉంది.
అటువంటి రోజు నువ్వు రావాలని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఖచ్చితంగా దేవుడిస్తాడు. నువ్వేమి భయపడకు, నువ్వేమి కంగారు పడకు. నీకు రావాల్సిన ఆశీర్వాదము ఆ రోజున వస్తుంది. ఆ రోజు కోసం వెతుకు, ఆ రోజు కోసం ఎదురు చూడు, ఆ రోజు కోసం నిరీక్షణ కలుగుండు. ఆ రోజు వచ్చింది అంటే నీ బంధువుల్లో నీవు తలగా అవుతావు. ఆ రోజు వచ్చింది అంటే నీవు అప్పిచ్చే వ్యక్తిగా తయారవుతావు. ఇప్పుడైతే అప్పులు తీసుకుంటా ఉన్నావు, ఇప్పుడైతే అప్పుల్లో మునిగిపోయి ఉన్నావు, ఇప్పుడైతే తోకలాగా ఉన్నావు, తలగా కాదు తోకలాగా ఉన్నావు. ఎవరో సహాయం చేస్తే తీసుకునేదానిగా, ఎవరో పెడితే తినేదానిగా ఇప్పుడైతే నీవు తోకలాగా ఉన్నావు. కానీ రాబోయే దినములలో ఒక రోజు వస్తుంది, ఆ రోజున తలగా అవుతావు. నిన్ను మాటలు అన్నారే వారే నీకు సహాయం చేస్తారు. నిన్ను నొప్పించి నొప్పించి బాధించి బాధించి గొడవలు పెట్టారే వారే నీకు సహాయం చేసే వ్యక్తులుగా దేవుడు మార్చేస్తాడు. నిన్ను ఘనపరిచే వ్యక్తులుగా దేవుడు మార్చేస్తాడు. కాబట్టే నువ్వు దేవునికి అనుకూలంగా ఉన్నట్లయితే, నీ ప్రార్థనలో దేవుణ్ణి వెతుకుతున్నట్లయితే ఆయన వస్తాడు, ఆయన నీకు ఇవ్వాల్సింది ఇస్తాడు ఆయన. కాబట్టి ఈ ఓనేసిఫోరు రోమాకు వచ్చినప్పుడు అండి పౌలు గారిని ఎలా వెతికాడు అని అంటే శ్రద్ధగా వెతికాడండి. అలాగున మనమంతా వెతికే వ్యక్తులుగా మనం ఉండాలి. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వాక్య ప్రకారంగా మీరు వింటున్నారు కదా, చేసే వ్యక్తులుగా ఉంటే నిశ్చయముగా దేవుడు దీవిస్తాడు ఆయన. ఒక ప్రాంతంలో ఏమండి ఒక తండ్రి కొడుకు ఉన్నారు. తండ్రి స్కూల్కి అబ్బాయిని పంపిస్తూ ఉంటే అబ్బాయి ఏమండి ఏడుస్తూ భయపడుతూ ఉన్నాడు. డాడీ నేను వెళ్ళను డాడీ స్కూల్కి, నేను వెళ్ళను డాడీ అంటూ ఉన్నాడు. తండ్రి ఒకరోజు అన్నాడు, ఒరే నేను నీకు తోడుగా ఉంటానరా, భయపడకు, స్కూల్కి ధైర్యంగా వెళ్ళు, నీకు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పు అని ముద్దు పెట్టి పంపించాడు. ఆ అబ్బాయి రోజు అలాగ స్కూల్కి వెళ్తూ ఉన్నాడు. ఈ తండ్రి రోజు ముద్దు పెట్టి నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు, నీకు ఏ కష్టం వచ్చినా నేను వస్తాను అని చెప్పి పంపిస్తూ ఉన్నాడు. ఈ మాట ఏమంటే తన హృదయంలో పడ్డది అబ్బాయికి, మా డాడీ ఉన్నాడు కదా నాకేం పర్వాలేదు అన్న ధైర్యము చొప్పున రోజు వెళ్తూ ఉన్నాడు. ఒక రోజున ఏమంటే ఆ ప్రాంతంలో భూకంపం వచ్చింది. ఆ భూకంపం వచ్చినప్పుడు ఆ స్కూల్ బిల్డింగ్ అంటే కూలిపోయింది, మొత్తం శిథిలమైపోయి మొత్తం కూలిపోయింది. స్తంభాలే కనిపిస్తూ ఉన్నాయి.
ఏది రాళ్ళే ఇటుకలే కనిపిస్తూ ఉన్నాయి, గోడలే కనిపిస్తూ ఉన్నాయి, ఇంకేమీ కనిపించట్లేదు. మొత్తం స్కూల్ బిల్డింగ్ అంతా కూలిపోయిందండి. ఈ వార్త స్కూల్కి సంబంధించిన వారు తల్లిదండ్రులు వారందరికీ ఫోన్ చేసి చెప్పారు, ఈయనకు కూడా చెప్పారు. గబగబా అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయేసరికి చాలామంది తల్లులు అక్కడ ఉన్నారు, చాలామంది తండ్రులు అక్కడ ఉన్నారు, ఏడుస్తున్నారు. ఎవరేమి చేయట్లేదు, చేయడానికి కూడా అక్కడ అవకాశం లేదు, అందరూ ఏడుస్తూ ఉన్నారు. ఈయన కూడా వెళ్ళి చూసేసరికి ఇక అక్కడ ఏమీ లేదు, ఒక కుప్పగా, ఏది ఒక కొండ ఎలాగుంటుంది అలాగ ఒక కుప్పగా ఇవన్నీ ఇటుకలు, స్తంభాలు, గోడలు అన్నీ ఒక కుప్పగా ఉన్నాయి. గవర్నమెంట్ వారు వచ్చేసారు, ఏమన్నా పోలీసు వారిని పెట్టారు. ఇక ఆ రోజు అయితే అయ్యేది కాదు, కానీ రేపు కానీ ఎల్లుండ కానీ ఈ క్రేన్తో ఇవన్నీ తీస్తారు, ఇటుకలు ఇవన్నీ. ఈలోగా రోజు ముద్దు బిడ్డ పంపించేవాడే ఈ తండ్రి. ఈ తండ్రి తనకున్న నమ్మిక చొప్పున, నా అబ్బాయి నాకు ఉంటాడు, నాకేం పర్వాలేదు, నా దేవుడు బ్రతికిస్తాడు, ఇంతలాగున పడిపోయినప్పటికీ ఏదో ఒక మూల దేవుడు నాకు సహాయం చేస్తాడు, మా అబ్బాయిని బ్రతికే ఉంచుతాడు అన్న ఒక చిన్న నమ్మిక చొప్పున ఏడుస్తూ అలాగునే ఒక్కొక్క రాడు ఒక్కొక్క రాడు ఒక్కొక్క రాడు తప్పిస్తూ దాన్ని తీస్తూ లోపలికి వెళ్తున్నాడు అండి. ఈలోగా ఒక ఆయన అన్నాడు, ఏవయ్యా ఎక్కడికి వెళ్తున్నావు, అందరూ చనిపోయారు, అంతలా కూలిపోతే ఇంకా నీ కొడుకు బ్రతుకుంటాడా, నీ పిచ్చితనం అది, అందరూ చనిపోయారు, వచ్చే ఎలాగ వెనక్కి, ప్రమాదం ఏదన్నా పడ్డదేనంటే నువ్వు చనిపోతావు, వచ్చే వెనక్కి అని అంటే ఇతని మాట వినకుండా అతడు అలాగే ఏమన్నా లోపలికి తీసుకుంటా ఒక్కొక్క రాడు ఒక్కొక్క స్తంభాన్ని తప్పించుకుంటా లోపలికి వెళ్తూ ఉన్నాడు. పోలీసు వారు చూశారు, ఏమండి ఇక అతడు కొడుకు పోయాడు కదా అన్న ఆందోళన ఉన్నాడనేసి ఆ వ్యక్తిని అలా వదిలేశారు. అతడు రాత్రి 10 అయిపోయింది కానీ అలాగే రాళ్ళు తప్పించుకుంటా నెమ్మదిగా తీసుకుంటా లోపలికి వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నవారంతా కూడా తల్లిదండ్రులు ఇక రేపు వద్దాంలే అనేసి ఎవరింటికి వారు వెళ్ళిపోయారండి. ఇతను మట్టుకి ఈ తండ్రి మట్టుకి అలాగే రాళ్ళు తప్పిస్తా తీస్తా ఉండి లోపలికి వెళ్తూ ఉంటే తెల్లవారు తెల్లవారు ఈ రాళ్ళు తీస్తానే ఉన్నాడు. లోపలికి అలాగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్తానే ఉన్నాడు. తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత ఎలుగు అలా వస్తా వస్తా ఉన్నప్పుడు ఒక రాడు బలంగా దాన్ని అలాగా తప్పించగానే లోపల నుండి కేకలు వినిపిస్తున్నాయండి. మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, ఏవో కేకలు వినిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా లోపలికి వెళ్ళేసరికి అన్ని గదులు కూలిపోయాయి. కానీ ఆ స్కూల్ బిల్డింగ్లో లోపల మారుమూల లోపల ఎక్కడో ఒక గది మట్టుకి కూలిపోలేదండి. కూలిపోకుండా ఆ గదిలో 14 మంది పిల్లలు ఉన్నారు. ఇతడు గబగబా వెళ్ళి ఒక్కొక్క అబ్బాయిని ఒక్కొక్క అబ్బాయిని బయటికి తీస్తూ ఉంటే ఆ 14 మంది అబ్బాయిల్లో తన అబ్బాయి కూడా బ్రతుకున్నాడండి. ఇప్పుడు ఈ అబ్బాయి అంటా ఉన్నాడు ఆ పిల్లలతో, ఒరే నేను చెప్పానా మా డాడీ వస్తాడని, నాకు రోజు చెప్తున్నాడు రా మా డాడీ, నీకు తోడుగా ఉంటాను, నీకు ఏ కష్టం వచ్చినా వస్తాను అని రోజు చెప్తా ఉన్నాడు ముద్దు పెట్టి. అందుకే నేను చెప్పాను కదా మా డాడీ వస్తాడని, వచ్చాడు మా డాడీ, మంచి డాడీ అని ఇలా చెప్తా ఉన్నాడు. నేను అంటాను, ఈ మాట ప్రకారంగా మన దేవుడు కూడా మనకు తోడై ఉన్నాడండి. మనకి ఏ కష్టం వచ్చినా, మనకి ఏ నష్టం వచ్చినా, మనకి ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనకు తోడై ఉన్న దేవుడు ఖచ్చితంగా ఆ కష్టంలో మార్గాన్ని సరళము చేయటం కొరకు మన యొద్దకు వస్తాడండి ఆయన. దేనికి కంగారు, దేనికి భయం, దేనికి ఇబ్బంది, దేనికి ఆందోళన? నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు కదా. ఆయన వెతుకుతూ ఉన్నప్పుడు ఆయన నీకు దొరుకుతాడే కానీ ఏది తప్పించుకు పారిపోతాడు ఆయన. అందుకే వాక్య ప్రకారంగా నువ్వు వెతుకు దేవుణ్ణి వెతుకుతూ ఉంటే నిశ్చయముగా నీకు తోడై ఉండి నీవు చేరవలసిన గమ్యానికి చేరుస్తాడాయన. కాబట్టే కదా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటను గ్రహించిన వారై ఉండాలి. ఓనేసిఫోరండి రోమాకు వెళ్ళిన ఈ వ్యక్తి ఏమంటే పౌలు గారిని శ్రద్ధగా వెతికాడు. అంతేకాకుండా అక్కడే మూలవాక్యంలో 2వ తిమోతి 1:16 మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏమన్నా మూడో మాట కూడా పౌలు గారిని ఆదరించినట్లు. అసలు పౌలు ఎవరు? సేవకుడు. ఈ ఓనేసిఫోరు ఎవరు? ఏమండి, ఒక సాధారణమైన వ్యక్తి, ఒక మంచి విశ్వాసి, ఒక మంచి భక్తుడు. ఒక విశ్వాసి ఏమండి, ఒక భక్తుడు ఎవరినట ఆదరించింది? పౌలు గారిని. నిజానికి పౌలు సేవకుడు కాబట్టి పౌలే ఆదరించాలి. ఎందుకంటే పాస్టర్లే విశ్వాసులను ఆదరిస్తూ ఉంటారు, బలపరుస్తూ ఉంటారు. అమ్మ భయపడకు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, నీ కష్టంలో నుండి నీ శ్రమంలో నుండి దేవుడు విడిపిస్తాడు, మరలా నీకు మేలు కలగజేస్తాడు ఆయన. ఎలాగునా పాస్టర్లు విశ్వాసులు కష్టాల్లో ఉంటే బలపరుస్తూ ఉంటాం, ఏమండి ఆదరిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ రివర్స్లో జరుగుతూ ఉంది. సేవకున్నే ఓనేసిఫోరు ఆదరించే అటువంటి స్థాయి, అటువంటి స్థితి ఓనేసిఫోరు కలిగి ఉన్నాడండి. కాబట్టి ఈ ఓనేసిఫోరు మూడవదిగా ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే సేవకుణ్ణి ఆదరిస్తూ ఉన్నాడు. ఆదరించాలి. ఎందుకంటే సేవకులకు కూడా ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. సేవకులకు కూడా ఏమొస్తాయి? నిందలు వస్తాయి. సేవకులకు కూడా ఏమొస్తాయి? శోధనలు వస్తాయి. అలాగున మీ సేవకుడు ఎప్పుడైనా ఒకవేళ శ్రమల్లో ఉంటే మీరు వెళ్ళాలి, బలపరచాలి, మీరు వెళ్ళి ఆదరించాలి. మీరు వెళ్ళి ఎప్పుడైతే బలపరుస్తారో ఆదరిస్తారో వారికి ఏం కలుగుద్దట? ఆదరణ కలుగుద్ది. కాబట్టి ఈ ఓనేసిఫోరు ఏదైతే చేసాడో మూడవదిగా అలాగున మనం కూడా ఆదరించే వ్యక్తులుగా మనం ఉండాలి. సంఘంలో కూడా చాలామంది ఏమండి బలహీనపడతా ఉంటారు, బలపరచాలి. ఏమ్మా ఆదివారం రాలేదే అంటే నాకు ఇలా శ్రమ వచ్చి మీద పడిపోయిందండి, మా అల్లుడు ఇలాగా మా అమ్మాయిని కొట్టాడంట, మనసు బాగోలేదండి, మానేసానండి ఆదివారం అని అంటారు. అటువంటి టైంలో నువ్వు వెళ్ళి ఏం చేయాలి? బలపరచాలి, ఆదరించాలి. అమ్మా ఇటువంటి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి ఈ భక్తిలో, ఇటువంటి శోధనలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వీటిని ఎప్పుడు మనం చూడకూడదు. మన దేవుడు గొప్ప దేవుడు ఇలాగ చెబుతూ ఉండి బలపరిచి ఆమెను మరలా ఆదివారం ఆలయానికి తీసుకొచ్చే విధంగా ఆమెను ఆదరించాలి. అది భక్తి అంటే. ఈ ఓనేసిఫోరు అదే కలిగి ఉన్నాడు, ఈ భక్తుడు అదే కలిగి ఉన్నాడు. సేవకున్నే ఆదరించే స్థాయిలో ఉన్నాడు అంటే నిజంగా ఎంత మంచి భక్తి, ఎంత మంచి ఆత్మీయ జీవితం మనం కలిగి ఉన్నామా? ఉండాలి. మామూలుగా కూడా మనం మాట్లాడుకుంటే నిజానికి దశంభాగం మనం ప్రతి ఆదివారం ఇస్తూ ఉంటాం. ఏది నెలకొక మారు ఆ బల్లారాధన, లేకపోతే ఏమన్నా నెలకొక మారు మనకి వచ్చిన వాటిలన్నింటిలో నుండి తీసి దశంభాగం ఇస్తూ ఉంటాం. ఈ రీతిలో కూడా మనము సేవకుల్ని ఆదరించే విధంగా, బలపరిచే విధంగా మనం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గ్రహించిన వారై ఉండాలి. దయచేసి మూడే మూడు మాటలు ఏంటంటే, ఓనేసిఫోరు ఏమండి సిగ్గుపడలేదు, ఓనేసిఫోరు శ్రద్ధగా వెతికాడు, ఓనేసిఫోరు ఆదరించాడు పౌలు గారిని. ఈ మూడు మాటలు మీ మనసులో పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు అయా, ఇదిగో ప్రభువా చదవబడిన వాక్యంలో నుండి మాతో ఎంతగానో మాట్లాడి మా అందరినీ బలపరిచారు ప్రభువా. ఓనేసిఫోరు ఎలాగైతే ఉన్నారో మేమంతా కూడా అలాగునే ఉండాలి అని మీరు చెప్పిన మాటలను బట్టి వందనాలు స్తోత్రములు తండ్రి. మీకే మహిమ కలుగును గాక. ఇదిగో ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో, ఎందరైతే ఈ వాక్యాన్ని అయా విని హృదయంలో పెట్టుకున్నారో వారందరినీ బలపరచండి, వారందరినీ దీవించండి. మార్గాన్ని సరళము చేసి వారి శ్రమలన్నిటిలో నుండి విడుదల కలగచేయండి ప్రభువా. మీ దీవెన ఆశీర్వాదములు మెండుగా కలగచేయండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింపచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.